టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఈ సంక్రాంతికి రాబోతున్న సినిమాల్లో గేమ్ చేంజర్ ఒకటైన విషయం మనకందరికీ తెలిసిందే. Tollywood star hero, global star, mega power star Ram Charan హీరోగా బాలీవుడ్ నటి కియారా అద్వానీ నటిస్తున్న ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానుంది. జనవరి పదిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి దర్శకుడిగా శంకర్ వ్యవహరిస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్గా తమన్ అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పాటలు వైరల్ అయిన విషయం తెలిసిందే. టీజర్, ట్రైలర్ కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. రిలీజ్ ట్రైలర్ కూడా రాబోతోందట. ఇటీవలే రిలీజ్ అయిన పాటలు కూడా నెంబర్ వన్ ట్రెండింగ్లో ఇప్పటికీ కొనసాగుతున్నాయంటే గేమ్ చేంజర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా కోసం సెలబ్రిటీలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారట. లేటెస్ట్గా ఈ సినిమా గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలా? ట్రిపుల్ ఆర్ సినిమాలో ఎలా నటించాడో మీరే చూశారు కదా. రాబోయే రోజుల్లో గేమ్ చేంజర్ సినిమాతో మనం ముందుకు రాబోతున్న రామ్ చరణ్ నటన మనం థియేటర్లో చూడబోతున్నాం. నేను గేమ్ చేంజర్ సినిమా కోసం చూస్తున్నాను. రామ్ చరణ్ నటనకి నేను పెద్ద అభిమానిని అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ప్రస్తుతం ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పాల్గొన్న విషయం.